హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, గ్రూప్ టూ judgement కు సంబంధించి ఎవరి వాదనలు ఎలా ఉన్నాయి చాలా స్ట్రైట్గా, సూటిగా, క్లుప్తంగా చెప్తా చూడండి. ఇప్పుడు పిటిషనర్స్ తరపున ఉన్న వాదనలు ఏంటి అంటే, ఈ గ్రూప్ టూ కేసును ఏమని పిలుస్తున్నారంటే జనరల్గా రోస్టర్ పాయింట్స్ కేసు అని పిలుస్తున్నారు కదా. పిటిషనర్ల తరపున వాదనలు ఏంటి అంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి. ఒక ఉదాహరణ తీసుకోండి. ఒక డిప్యూటీ తహసీల్దార్ సంబంధించి ఒక జోన్లో ఒక పోస్ట్ మాత్రమే జెంట్కి, మిగిలిన ఐదు పోస్టులు లేడీస్కి వెళ్ళిపోయినాయి. సో ఇది రాంగే కదా, రోస్టర్ అనేది అలా రాకూడదు కదా అనేది పిటిషనర్ల తరపున వాదనలు. వర్టికల్ రిజర్వేషన్ అని, ఆర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ అని ఈ పాయింట్లో. అయితే జిఏడి ఎందుకు స్ట్రైట్గా జిఏడి రోస్టర్ పాయింట్స్లో మిస్టేక్ ఏమీ లేదు అని చెప్పి హైకోర్టుకు సబ్మిట్ చేసింది? ఎందుకు సబ్మిట్ చేసిందంటే నేను చెప్తున్నాను చూడండి. ఇది కేవలం తొమ్మిది వందల ఐదు పోస్టులకు సంబంధించిన రోస్టర్ కాదు, రోస్టర్ అంటే కాదు. ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్ పాయింట్లో ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మొత్తం ఎంతమంది రాష్ట్రంలో డిప్యూటీ తహసీల్దార్లు ఉన్నారు, ఎన్ని పోస్టులు మిగిలి ఉన్నాయి, ఎన్ని పోస్టులు వెళ్ళాలి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చేవాటికి, అంతే తప్ప ఈ నోటిఫికేషన్ ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇన్నే డిప్యూటీ తహసీల్దార్లు ఉండాలి, ఇన్నే జెంట్స్కి వెళ్ళాలి, ఇన్నే లేడీస్కి వెళ్ళాలి అనేది పాయింట్ కాదు. కాబట్టి జిఏడి ఏం భావిస్తుందంటే రోస్టర్లో మిస్టేక్స్ అనేవి లేవు అని భావిస్తుంది. ఈ నేపథ్యంలో పిటిషనర్స్ ఏమో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని, జిఏడి ఏమో రోస్టర్లో మిస్టేక్స్ లేవు అని చెప్పి వాదించడం జరిగింది. ఈ నేపథ్యంలో జడ్జి గారు, గౌరవ జడ్జి గారు ఏం నిర్ణయం తీసుకుంటారు అనే దాని గురించి మాత్రమే ఇప్పుడు వెయిటింగ్. చాలామంది డిక్టేషన్ అయిపోయింది సార్ అని అని చెప్పి మీరు చెప్పారు కదా, డిక్టేషన్ అయిన తర్వాత ఆపరేటివ్ పార్ట్కి ఎన్ని రోజులు టైం తీసుకుంటుంది అనే దాని గురించి గతంలో ఏమైనా judgement కానీ కేసులకు సంబంధించి ఏమైనా మీకు తెలుసు, ఐడియా ఉందా అంటున్నారు. అంటే నాకైతే నిజంగా తెలియదు అది. చాలామంది ఏమన్నారంటే డిక్టేషన్ కనుక అయిపోతే విత్ ఇన్ ఏ వన్ వీక్లో అంటే judgement చెప్పాలి, లేకపోతే డిక్టేషన్ కానట్టే, దీని మీద నాకు మాకు క్లారిటీ ఇవ్వండి సార్ అని అడుగుతున్నారు. నా ఉద్దేశం ఏంది అని అంటే, ఇది ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, డిక్టేషన్ అయిపోయే ఉంటుంది, judgement ఎప్పుడు రావాలి అనే దాని గురించి జడ్జి గారి మీదే ఆధారపడింది కాబట్టి ఇప్పుడు రావాలి, అప్పుడు రావాలి, ఇప్పుడే అనౌన్స్ చేయాలనే దాని గురించి మనకి ఏ జ్యూరిస్డిక్షన్ ఏ పరిధులు కానీ ఉండదు, లేదు, ఎవరు కూడా అడగడానికి లేదు. ఆరు నెలలు దాటితే మాత్రమే ఇదిగో ఇట్లా వేరే బెంచ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి తప్ప మిగతా టైంలో మీరు ఇప్పుడు ఇవ్వండి అప్పుడు ఇవ్వండి అని అడిగే అవకాశం వేరే వాళ్ళకి కూడా లేదు అనేది న్యాయవర్గాలు చెప్తున్న మాట అండి ఇది. అయితే నాకు నిన్న వచ్చిన సమాచారం ఏంటంటే ఈ మంత్లో కూడా విశ్వసనీయంగా నాకు చెప్పింది ఏంటంటే, ఈ మంత్లో కూడా judgement రాకపోవచ్చు సార్ అని చెప్పారు. అది కూడా ఎంతవరకు నిజమో నాకైతే తెలియదండి. సో మన వాళ్ళు చాలామంది ప్యానిక్ అవుతున్నారు, ఎక్కువ ల్యాగ్ అవుతుంది సార్, బాగా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ వీడియో చేయడం జరిగిందండి. సో ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా చెప్తాను. అయితే అప్పటిదాకా సంయమనం పాటించడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. Thank you అండి, thank you very much.